ప్రభు ఈ సంవత్సరంలో మనకు చేసిన ఒక అద్భుతమైన అత్యున్నతమైన కార్యాలు ఒకటి ఉంది. అత్యున్నతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు ప్రభు ఒకటి చేశాడు. ఏంటని అడుగుతారా? మనం నేటి వరకు సజీవులుగా ఉన్నాము. హల్లెలూయా. సరే, మనకు దేవుడు వస్తువులు ఇచ్చాడు, వాహనాలు ఇచ్చాడు, ఆస్తిని ఇచ్చాడు, ఐశ్వర్యాన్ని ఇచ్చాడు, ఘనతనిచ్చాడు, కీర్తినిచ్చాడు, ఖ్యాతినిచ్చాడు. వీటన్నిటికన్నా ప్రతిరోజు మనం గుర్తించవలసింది ఏంటంటే, రాత్రి నేను పడుకున్నాను, ఈరోజు ఉదయాన్నే నిద్ర లేచాను. ఇది నా జీవితంలో నా దేవుడు నాకు చేసిన అత్యున్నతమైన కార్యం. అందుకొరకే ప్రతి దినము, ప్రతి దినము, అనుదినము దేవుని విషయంలో మనం కృతజ్ఞతగా ఉండాలి. ఎన్నెన్నో అపాయాలు, ఎన్నెన్నో ప్రమాదాలు ప్రభు తప్పించి, ప్రాకారాన్ని దాటించి, ఆ మహిమ కలిగిన కార్యాలు ఎన్నో ప్రభు చేస్తూ మనల్ని నడిపిస్తున్నారు. సో దేవునికి మనం అందరూ కృతజ్ఞతగా ఉండాలి.